అమరుల త్యాగ ఫలితమే తెలంగాణ రాష్ట్ర సాధనని ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో మూడు రంగుల జాతీయ జెండాను సొసైటీ డైరెక్టర్లతో కలిసి ఏనుగు తిరుపతి రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది ఉద్యమకారులు అమరులయ్యారని, అమరుల త్యాగ ఫలితమే ప్రత్యేక తెలంగాణ హాస్టల్ ఆవిర్భవించిందని అన్నారు. అనంతరం అమరులకు నివాళులర్పించి వారి త్యాగాలను కొనియాడారు.
జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ, జై తెలంగాణ.
Okay madam. Okay.
ఈరోజు vemulawada ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకొని రైతులు మా పాలకవర్గ సభ్యుల సమక్షంలో తెలంగాణ రావడానికి చేసిన కృషిని స్మరించుకుంటూ ఒకసారి వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా మా ప్రాంత రైతులకందరికీ శుభాకాంక్షలు.